ఆ కేసులో జైల్లో ఉన్నాడు. చత్వాని ఒక మహిళని ముంబై నుంచి తీసుకొచ్చి రెండు నెలలు జైలుకు పంపించినటువంటి అకారణంగా కేసులు పెట్టి జైలుకు పంపించిన దానికి జైల్లో ఉన్నాడు. నిరుద్యోగులకు సంబంధించి వాళ్ళ జీవితాలతో ఆటలాడుకున్నందుకు జైల్లో ఉన్నాడు. నీ మాట నీ మాట మీద నీకు దోచిపెట్టడానికి సహకరించినటువంటి ఐఏఎస్లు, ఐపీఎస్లు ఇంకో రకంగా జైల్లో ఉన్నారు. వీటన్నిటికి నువ్వు కూడా బాధ్యుడివి. ఇవన్నీ వదిలేసి మీడియా ముందుకు వచ్చాను కదా అని చెప్పి ఏదో చెప్పాలి ప్రజలకి, నేను ఉన్నాను ఎక్కడ పోలేదని కనపడాలని. అసలు ఎక్కడ ఉంటున్నావు నువ్వు? నువ్వు ఆంధ్రప్రదేశ్ వదిలిపెట్టి నువ్వు బెంగళూరు టూర్ చేసుకుంటా కూర్చొని ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నటువంటి నీకు ఇలా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఇవాళ నువ్వు విధ్వంసానికి గురి చేసినటువంటి రాష్ట్రాన్ని చక్కదిద్దుకోవడానికి, ముందుకు నడిపించడానికి అహోరాత్రులు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం కష్టపడి పనిచేస్తూ ఉంది. ఖచ్చితంగా నువ్వు ఉమ్మేయాలని చూస్తే మాత్రం అది తిరిగి నీ మొహానే పడిద్ది అనేది గుర్తుపెట్టుకోమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా.
జూన్ నాలుగున విద్రోహ దినం అని జరపడం.
విద్రోహ దినం జూన్ జూన్ నాలుగు విద్రోహ దినం అని చెప్పి జరుపుతానంటా ఉన్నాడు. ఏం విద్రోహం? నువ్వు చేసిన విద్రోహాల్ని, నువ్వు చేసినటువంటి డిజాస్టర్ని బాగు చేయడానికి ఈ సంవత్సరం సరిపోతూ ఉంది. అయినా కూడా ఎక్కడ వెనకడుగేలా మొత్తం కూడా బాగు చేసే పనిలో ముందుకు పోతూ ఉంది ప్రభుత్వం. ఒక కన్స్ట్రక్టివ్ మెథడ్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మొత్తం కూడా పేర్చి ఒకటొకటిగా పేర్చుకుంటూ ముందుకు పోతూ ఉన్నారు. ప్రజలు చూస్తూ ఉన్నారు స్పష్టంగా. ఇచ్చిన హామీలు అమలు చేస్తూ ఉన్నాం, అభివృద్ధిని పట్టాలు ఎక్కిస్తూ ఉన్నాం. విజన్ రెండు వేల నలభై ఏడు విజన్తో, పేదరిక నిర్మూలన అనే ధ్యేయంతో పీ ఫోర్ మోడల్లో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తూ ఉన్నాడు. దానికి జరుపుతావు నువ్వు విద్రోహ దినం. నవ్వుతారు, ఎవడో లేడు, నీ కార్యకర్తలు నేను ఉన్నానని చెప్పడం కోసం నువ్వు ఇస్తున్న పిలుపు తప్ప ఇంకోటి కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా.
అమరావతి రాజధాని నిర్మాణం ఒక స్కామ్గా మారిందని చెప్తున్నారు.
నేనేమంటానంటే ఆయన ఏదైనా స్కామ్ అని చెప్తున్నాడు. నేనేమంటాను, ఇప్పుడు ఓబులాపురం గాలి జనార్దన్ రెడ్డి జైలుకి పోయింది కూడా చంద్రబాబు నాయుడు అని చెప్తాడు ఒకవేళ అడిగితే, అది కూడా బాబు గారే అంటాడు. నేను మీ తండ్రి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఓబులాపురం ఐరన్ ఓర్ స్కామ్ జరిగింది, ఈరోజు జైలుకు పోయినాడు, తప్పదంట. తమరుండారు, A one A two Vijayasai Reddy ఉండారు. చేసిన పాపాలు ఏదో ఒక రోజు అనుభవించక తప్పదు. ఇప్పుడు కూడా క్లియర్గా <clears throat> నేను చెప్పేది, Approval of approval for allotment of three point five acres and fifty six acres. ఇది క్లియర్గా G O M S number four dated twenty four three twenty five S I P B forwarded the request of the firm for allotment of lands concessional price at I N R fifty lakhs per acre against the existing price of I N R ఉన్న రేటు చెప్పారు. అది క్యాబినెట్లో తీసుకున్న డెసిషన్. అది ఒక్కొక్కసారి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మంచి పరిశ్రమలు వస్తే ఫ్రీగా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. యాభై లక్షలకి కోటి రూపాయలకి ఆ ఉర్సాకి అలాట్ చేస్తే దాన్ని రూపాయి తొంభై తొమ్మిది పైసలని నీ సాక్షి పత్రికలో రాసి ఈరోజు పచ్చి అబద్ధాలు చెప్తా కూర్చుంటే ఎట్లా అంటా నేను. అందుకని ఎవరికి పవర్ ఛార్జెస్, కరెంట్ ఛార్జీలు తమరి టైంలో ఏడు సార్లు పెంచారు, ఏడు సార్లు. మీరా విద్యుత్ ఛార్జీల గురించి మాట్లాడేది? ఈరోజు అమరావతి ఒక మోడల్ క్యాపిటల్ అవుతుంది, అది మీ తమరి కడుపుమంట, దాన్ని సర్వనాశనం చేశారు మీరు. ఐదేళ్ళు ఆ ఎస్ఎస్ఆర్ రేట్లన్నీ మళ్ళీ అడిషనల్గా ఇప్పుడు పెరిగిపోతున్నాయి. ఇప్పుడు ఫోర్టీన్ నైన్టీన్ చేసి దాన్ని కంటిన్యూస్గా రెండేళ్లలో పూర్తి చేసేదాన్ని నువ్వు ఆపేశావు. ఈరోజు ఆటోమేటిక్గా లేటెస్ట్ ఎస్ఎస్ఆర్ రేట్స్ ఇవ్వాలా? దాని గురించి నువ్వు అమరావతి రావటమే నీ కడుపుమంట, దానికి ఎవరేం చేయలేము. మూడు రోజుల నేను ఒక మాట అడుగుతున్నాను, తమరు ఫైవ్ ఇయర్స్ ఎక్కడి నుంచి పరిపాలించారు? అమరావతి కదా. మా నాయకులు మేం కట్టించిన సెక్రటేరియటే కదా, మేం కట్టించిన అసెంబ్లీ కదా, మేం కట్టించిన హైకోర్టే కదా. కానీ మూడు రాజధానులు అన్నావు, ఏం చేయగలిగావు నువ్వు? సో అందుకని వ్యవస్థల్ని కుప్పగూల్చి రాష్ట్రాన్ని విధ్వంసం పాలు చేసిన తమరు రెండున్నర గంట, మొన్న ఒకసారి మూడున్నర గంట మాట్లాడినారు, నిన్న రెండున్నర గంట మాట్లాడినారు. ఆ చూసే వాళ్ళకి కూడా, నీ పార్టీ వాళ్ళు కూడా చూడలేరు. నేను ఒక మాట అడుగుతాను, మీ వైసీపీ వాళ్ళని రమ్మనండి. ఈరోజు పంచాయతీల్లో వాళ్ళకి ఆ ఫోర్టీన్త్ ఫైనాన్స్ ఎంత వస్తే అంత డబ్బులు వాళ్ళ అకౌంట్లో పడుతున్నాయి. గ్రామ గ్రామాన పనులు మొదలైనయా లేవా? మీ టైంలో ఫోర్టీన్త్ ఫైనాన్స్ నైట్ డబ్బు పడుద్ది, పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, మార్నింగ్ నువ్వు రివర్స్ బటన్ నొక్కేసి తీసుకున్నావు. అందుకనే నేను చెప్పేది, ఇరిగేషన్ అరవై ఆరు అరవై మూడు వేల చిల్లర కోట్లు మేము పద్నాలుగు పంతొమ్మిది ఖర్చు పెడితే నువ్వు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ పెరిగిన రేట్లలో ఎనభై వేల కోట్లు ఖర్చు పెట్టాలా? ఇరవై రెండు వేల కోట్లు ఖర్చు పెట్టావు. అయిపోయింది ఆడికి ఇరిగేషన్ కొలాప్స్ అయిపోయింది. Agriculture department, central government schemes కూడా మూసేసేసినారు. తమరు మాట్లాడితే ఇంతకంటే ఘోరం ఇంకోటి ఏముంది? అందుకని నువ్వు మద్యమం గురించి ఇప్పుడు జరిగే కోర్టుల్లో జరిగే దాంట్లో తమరికి కొంచెం మైండ్ బ్లాక్ అయి ఉంది. ఇవన్నీ న్యాయస్థానాలు చూసుకుంటాయి, వాటిని గురించి మేము మీడియా ముందు చెప్పాల్సిన అవసరం లేదు. మాకు న్యాయస్థానాల మీద నమ్మకం ఉంది.
మరి పంటలకు కూడా గిట్టుబాటు ధర కల్పించలేకపోతున్నారు, అందుకని గిట్టుబాటు పడతారు. రేపు ఇరవై ఎనిమిదో తారీఖు.
అమ్మా ఇప్పుడు బాబు గారు క్లియర్గా చెప్పాడు, మళ్ళీ లేటెస్ట్గా పంటల మద్దతు ధర విషయంలో అధికారులు మంత్రులు చర్యలు తీసుకోమన్నారు. ఎప్పటికప్పుడు ఇప్పుడు మిర్చి ధర పడిపోయింది, మళ్ళీ ట్రాక్లో పెట్టాము. అవి కంటిన్యూస్ గవర్నమెంట్ ఎప్పటికప్పుడు వాటిని సరిదిద్దాల్సిన బాధ్యత ఉంది, చేసుకుంటూ పోతాం. మీ మాదిరిగా మా మాకు అప్పుడు నెల్లూరులో పుట్టి అంటాం ఎనిమిది వందల యాభై కేజీలు. తమరి పరిపాలనలో పదహారు వేల రూపాయలు ఎంఎస్పి రేటు ఉంటే పుట్టి ఏడు వేలకి ఎనిమిది వేలకు అమ్ముకున్న రోజులు. మేము ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్లో ప్యాడీకి రేట్ డబ్బులు ఎంఎస్పి చెల్లిస్తున్నాం రైతుకి. తమరు ఆరు నెలలకి చెల్లించిన సందర్భం, సిక్స్ మంత్స్. రైతుల దగ్గర వడ్లు కొనుక్కొని ప్యాడీ కొనుక్కొని ఆరు నెలలకి చెల్లిస్తే ఆరు నెలల దాకా వెయిట్ చేశారు, నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు. తమరు రైతులు పంటల గురించి మాట్లాడుతున్నారు, మీకు తెలిస్తే కదా పంట ఏంటో రైతు ఏంటో.